కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయపూర్వక.
తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ తెల్లాపూర్ గ్రామంలో పదకొండు రోజులు సంతాప దినాలు జరిపి ఆ సంతాప దినాలలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ సిఎల్పి నాయకుడు, ప్రస్తుత డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఆనాడే ఇక్కడ స్మృతివనం కావాలి, ఈ యొక్క స్మృతివనానికి పూర్తి మద్దతు ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఆనాడే ఇక్కడ ఈ స్థలంలో గద్దర్ విగ్రహానికి విగ్రహానికి పునాది జరిగింది. మరి నన్ను కొంతమంది వీడియో మన టీవీలో చూసుకుంటూ మీ గ్రామంలోనే తెల్లాపూర్లో గద్దర్ విగ్రహాన్ని పెట్టడానికి కారణాలు ఏంటి అన్నారు. మిత్రులారా, ఈ గ్రామంలో నలభై సంవత్సరాల కిందటనే ఈ గ్రామానికి గద్దర్ గారు ఇచ్చి జననాట్య మండలి ద్వారా అనేక మంది ఆనాడు యువకులు కుమార్ గౌడ్ గారు, సత్తన్న గారు, బాలన్న గారు, నరసింహారెడ్డి గారు, మాధవరెడ్డి గారు ఆనాడు ఆయన స్ఫూర్తితోని ఎక్కడ లేని విధంగా అన్ని గ్రామాలలో మిత్రులారా, విద్యార్థులారా, ఈ గ్రామంలో పెట్టడానికి ఉందే చెప్తున్నా. ఈ గ్రామంలో రెండు క్లాసుల పద్ధతి లేదు. ఈ గ్రామంలో రెండు విగ్రహాలు ఉన్నాయి. పక్క గ్రామం వెళ్తే అంబేద్కర్ రెండు విగ్రహాలు ఉంటాయి. ఈ గ్రామంలో కుల, మత, ప్రాంత, వర్గ విభేదాలు లేకుండా, రాజకీయ విభేదాలు లేకుండా ఈ గ్రామంలో అందరం కలిసి అన్నదమ్ములు లేక ఉంటాం ఈ గ్రామంలో. అందుకే ఈ గ్రామంలో ఆనాడు పార్వతీ కుమార్ సర్పంచ్ గా ఉన్నప్పుడు నలభై ఎకరాలు రెండు నలభై రెండు రెండు ఎకరాల భూమిని ఆనాడు ప్లాట్గా తీసుకున్నాం. మరి మీకు ఆనాడే రెండు వేల రెండు సంవత్సరాల్లో ఆనాడు రెండు వేల రెండు సంవత్సరంలో మీకు తెలుసు తెలుసో తెలియదు కానీ ఈ గ్రామంలో నాలుగు కాలనీలకు నలుగురి మహానుభావుల పేర్లు జరిగింది. ఒకటి జ్యోతిబా పూలే కాలనీ, ఒకటి కొమరం భీము కాలనీ, ఒకటి అంబేద్కర్ కాలనీ. ఆనాడే మరి మహిళా మండలి భవనాన్ని కూడా సావిత్రిబాయి పూలే పెట్టడం జరిగింది. దీనికి అందరికీ ఈ గ్రామములో మామూలు ముందు నడిపించిన మాకంటే పెద్దలైన వాళ్ళు గద్దారు స్ఫూర్తితోని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అందుకే ఈ గ్రామంలో గద్దారంటే ప్రేమ. ఆ గద్దారు గారికి తెల్లాపూర్ గ్రామానికి అవినాభావ సంబంధం ఉన్నది. ఆ అవినాభావ సంబంధంతోనే పది రోజులుగా ఈ గ్రామంలో అంబే గద్దారు గారి విగ్రహాన్ని శంకుస్థాపన విగ్రహ ఆవిష్కరణకు పనులు జరుగుతుంటే అనా అనేక రకమైన అడ్డంకులు పెట్టిన మాకు పూర్తి విశ్వాసం నమ్మకం ఉన్నదని ఆరు నూరు అయినా నూరు ఆరు అయినా ముప్పై ఒకటి నాడు నాలుగున్నర గంటలకు అమ్మే గద్దర్ గారి విగ్రహం ఆవిష్కరణ జరుగుతుందని చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ఈ యొక్క అధికారులు ఆనాడు సిఎల్పి భట్టి విక్రమార్క గారు, ఇప్పుడు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మాట ఇచ్చిందో మాట పైన నిలబడి మాకిచ్చిన ఒక డెబ్బై రెండు గజాలు తొమ్మిది గుంటలు కాదు, ఈ గ్రామంలో ఈ గ్రామంలో ఆనాడు తిరునాట్య కళామండలి ఎలాగైతుందో ఈనాడు కూడా కల్చర్ అవ్వాలని కోరుతున్నాం. ఇక్కడ ఈ యొక్క ఈ వనం చెరువు పైన ఉన్న ఆ భూమి చుట్టుముట్టు కూడా వాకింగ్ ట్రాక్ చేసి ఇక్కడ దీనికి ఒక స్మృతివనం పెట్టాలని కోరుతున్నాం. ఇక్కడ కల్చర్ హబ్ అవడం వల్ల ఆనాడు తెల్లాపూర్ గ్రామంలో పాత స్కూల్లో మేము చిన్నగా ఉన్నప్పుడు జననాట్యం చేస్తుంటే కిటికీలకు వెళ్ళి చూసేవాళ్ళం. అట్లా కాకుండా ఈ ప్రాంతంలో అందరికీ ఈ ప్రాంతంలో అందరికీ కూడా కల్చర్ హబ్ ద్వారా వాళ్ళందరికీ కూడా చైతన్యం చేయాలనే ఉద్దేశమే దీని ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని ముందుకు తీసుకెళ్తామని మళ్ళొకసారి కూడా ఈ యొక్క కల్చర్ హబ్ నిర్మించుకున్న తర్వాత, నిర్మించుకోవడానికి పోరాటం తర్వాత నేను అనుకుంటున్నా, ఇక్కడ చాలా మంది మంత్రులు వచ్చాక మాట్లాడతారు, పెద్ద మనుషులు వాళ్ళు ఒకటే కోరుచు వాళ్ళు వాళ్ళు కూడా చెప్తారు, ఈ యొక్క కల్చర్ హబ్కు మూడు వందల ఇరవై మూడు సర్వ్ బై పద్నాలుగు సర్వే నంబర్లో ఎంతైతే ఖాళీ స్థలం ఉందో దాన్ని గద్దార్ కల్చర్ హబ్కి ఇవ్వాలని మా పెద్ద మనుషులు అప్పుడు మంత్రులు కూడా మాట్లాడతారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై భీమ్.
Thank you Buchanna.